హలో అండి, welcome to ISHI garden. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ harvest చేసాము అమ్మ నేను కలిసి, అది మీకు చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ ఈ ఆనపకాయ అండి. చూడండి, రెండు ఆనపకాయలు వచ్చాయి. ఇది పెద్దదనమాట, ఈ పక్కదేమో చిన్నది. ఈ పెద్దది ఈరోజు కోసేసుకుందాము. చాలా లేతగా భలే ఉందండి. కర్రీ చేసుకుంటే ఎంత బాగుంటుందో. ఎందుకంటే ఆర్గానిక్గా పెంచాం కదా, అందుకని ఆర్గానిక్గా పెంచిన వెజిటేబుల్స్ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా మీ గార్డెన్లో ట్రై చేయండి. ఎప్పుడూ ఫ్లవర్స్ పెంచడం కాదండి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కూడా పెంచుకోవాలి మనం. పెద్ద ఆనపకాయ కట్ చేసేసాం కదా, ఈ చిన్నది ఇంకొన్ని రోజులకి మనం కట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ బీరకాయ చాలా రోజుల నుంచి మీకు చూపిస్తున్నాను, కావాలని సీడ్స్ కోసం వదిలేసానండి. అమ్మ అంటున్నారు తీసేసుకుందాము అని చెప్పి, వద్దుమా ఇంకా సీడ్స్ కోసం ఉంచేద్దాము బాగుంది అని చెప్పి ఉంచేసాను. దాంతోపాటు అది మనకు స్క్రబ్బర్లా కూడా పనిచేస్తుంది, అది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. తర్వాత ఈ చెమ్మ చిక్కుడు, కొంతమంది దీన్ని తమ్మకాయలు అంటారు అని చెప్పారు. సో తమ్మకాయలు అంటారు అమ్మో నాకు తెలీదు, నాకు తెలిసి చెమ్మ చిక్కుడు అనే తెలుసండి. సో చూసారా ఎంత బలంగా ఉన్నాయో. అయితే ఈ కొమ్మ విరిగిపోయింది, బరువుకే అనుకున్నాను, కానీ ఏదో పైప్ తగిలిందో లేకపోతే పిల్లలు కొట్టేశారో తెలియదు, అలా కొమ్మ విరిగిపోయింది. ఇంకా ఇందులో కాయలు ఉన్నాయి, ఈ ఈ కొమ్మకు కాకుండా చెట్టుకు కూడా కాయలు ఉన్నాయి చూసారు కదా. ఇంకా వీటిని కూడా కోసేస్తున్నాను. చెమ్మ చిక్కుడు టమాటో చాలా బాగుంటుంది. సేమ్ టైం చెమ్మ చిక్కుడు మటన్ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అమ్మకి చెమ్మ చిక్కుడు మటన్ అంటే చాలా ఇష్టం, వేసుకుందాము అని అన్నారు. యాక్చువల్లీ నాకైతే మటన్ ఇష్టం ఉండదు, చిన్నప్పుడైతే మటన్ ఇష్టం ఉండేది, ఇప్పుడు ఇష్టం ఉండట్లేదు. ఎందుకంటే ఆ చిన్నప్పుడు టేస్ట్ ఉండట్లేదు. సో మటన్ అస్సలు తినను నేను. మీలో ఎంతమందికి మటన్ ఇష్టం? ఒకవేళ మటన్ ఇష్టం అయితే ఇలాంటి చిక్కుళ్ళు పండించి వాటితో కలిసి కూర వండండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బలంగా ఉన్నాయో. తర్వాత అమ్మ బెండకాయలను చూపిస్తున్నారు చూడండి. బెండకాయ మొక్కలన్నింటికి బోలెడన్ని బెండకాయలు వచ్చేసాయి. కానీ ఇవి చాలా రేర్ వెరైటీ అండి. చిన్న చిన్న మొక్కలకి మనకి కాయలు వస్తాయి. అంటే కొన్ని బెండకాయ విత్తనాలు మనం పెట్టినా సరే మొక్కలు ఎంత కేర్ చూపించినా ఏపుగా పెరిగిపోతాయి తప్ప కాయలు రావు. సో అలాంటివి నేను ఎక్స్పీరియన్స్ చేశాను. కానీ ఈ సీడ్స్ అలా కాదండి, చాలా స్పీడ్గా మంచిగా గ్రోత్ ఉంటుంది అండ్ కాయలు కూడా త్వరగా వస్తాయి. చిన్న మొక్కగా ఉండిపోయినా సరే కాయలు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో అలాంటి వెరైటీ అని చెప్పి నేను ఇంకా సీడ్స్ కోసం ఉంచేసాను, కట్ చేయకుండా. కొన్ని పప్పుచారులో కానీ కట్ చేస్తున్నాను. రెడ్ బెండ కూడా చూపించాను కదా, ఒక్క మొక్కనే ఉంది. సో రెడ్ బెండ కూడా సీడ్స్ కోసం అని చెప్పేసి అని ఉంచేసానండి. ఇంకా పప్పుచారు కోసం కొన్ని కోసినాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన దగ్గర అన్ని రకాల కాయగూరల విత్తనాలు, ఆకుకూరల విత్తనాలు, కొన్ని ఫ్లవరింగ్ విత్తనాలు, కొన్ని లిల్లీ బల్బ్స్ లాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయండి. గడ్డి మొక్కలు అలాంటివన్నీ సీడ్స్ అవైలబుల్ ఉన్నాయి. కొన్ని కటింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే నేను స్క్రీన్ పైన ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు క్యాటలాగ్ పంపిస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వంకాయలు చూడండి, గుత్తులు గుత్తులుగా వస్తూ ఉంటాయి. మన దగ్గర చాలా వంకాయ మొక్కలు ఉంటాయి. అయితే నేను ఎప్పటికప్పుడు కట్ చేసేసి పప్పుచారులో కానివ్వండి, రోటి పచ్చడి చాలా ఎక్కువ ఇష్టం అండి, రోటి పచ్చడి కానీ చేసేస్తాను. ఇంకా వా అప్పుడు రోటి పచ్చడి కోసం అయితే, పప్పుచారుల కోసం వాటి కోసం అయితే ఇంకా ఫ్రెష్గా అలా కట్ చేసుకుని వెళ్ళి వేసేసుకోవాలి. అప్పుడు వీడియో తీయాలి అలాంటివి ఉండవు అనమాట. సో అలా ఎక్కువ తీసేసుకుంటూ ఉంటాను. ఇంక ఈరోజు కొన్ని ఉంటే ఇంకా కట్ చేస్తున్నాను. దీనికి కూడా లైట్గా పుచ్చు పట్టింది. ఇంకా ఆర్గానిక్గా పెంచుతున్నాం కదండి మనం, ఇంకా పుచ్చు అనేది ఒక్కోసారి కామన్. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాము, అయినా సరే అప్పుడప్పుడు అక్కడక్కడ అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా మనం ఏం చేయలేం. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఈ మందారం మొక్కల ఆకుల మధ్యలో పురుగులు గుడ్లు పెట్టేశాయండి. అయితేను వాటిని నేను ఎలా చేస్తానంటే మీకు చూపిస్తున్నాను చూడండి. ఆకుల మధ్యలో ఉన్నప్పుడు అలా నలిపేస్తాను, అవి అలా పేస్ట్లా అయిపోతాయి. ఇంకా వాటి నుంచి పురుగులు పుట్టవండి, చనిపోతాయి అన్నమాట. అయితే ఇదేంటో పేస్ట్లా అవ్వలేదు. అంతకుముందు రెండు ఆకుల మీద ఉన్న గుడ్లను చేశాను చూడండి, గోరింటాకు అతుక్కున్నట్టు అతుక్కుంది. బట్ ఇది ఇలా బాగా ఎక్కువ రుద్దాల్సి వచ్చింది. సో ఇలా ఎప్పటికప్పుడు తీసేసుకోవాలండి, లేదంటే అవి ఎక్కువ పురుగులు అయిపోతాయి, కొత్తగా గుడ్లు పెట్టేస్తాయి, గార్డెన్ పాడైపోతుంది అనమాట. టమాటోలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ఎర్రగా పండిపోయినవో. అమ్మ చూసి ఎంత ఆనందపడ్డారోనండి. యాక్చువల్లీ అమ్మ ఎప్పుడు harvest లో ఉండరండి, ఓన్లీ వాటరింగ్ చేయడం లేకపోతే fertilizer ఇవ్వడం అలాంటివి చూస్తారు. harvest చేసేటప్పుడు మాత్రం అమ్మ సైడ్ అయిపోతారు, పారిపోతారు. అంటే వీడియోలో నేను harvest చేయలేను, నేను తప్పుగా కట్ చేసేస్తాను, మొక్కలు కట్ చేసేస్తాను అని భయపడతారు. నోమా అన్నా సరే లేదు లేదు అన్నారు. సరే మీరు పక్కన ఉండండి నేను చేస్తానని చెప్పి ఈరోజు అమ్మని పక్కన పెట్టి చేస్తుంటే అమ్మ ఎంత ఆనందపడ్డారోనండి ఇవన్నీ చూసి. అమ్మకి చెప్తూ వచ్చాను, మనం మార్కెట్లో కొనే వెజిటేబుల్స్ కంటే ఇవి చాలా ఆరోగ్యకరమైనవి, అక్కడ మందులు వేసి పెంచుతారు, మనం అలా కాదు కదా అని చెప్పేసి అని చెప్తే అవునా అన్నారండి. అంటే నేను ఒక వీడియో చూశాను, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను అమ్మకి. అప్పుడు అవునా అన్నారు. ఏం చూశాను అని అంటే వాడిపోయిన వెజిటేబుల్స్ పైన ఏదో కెమికల్ అప్లై చేస్తున్నారండి. అది అప్లై చేసిన తర్వాత అవి చాలా ఫ్రెష్ వెజిటేబుల్స్లా మారిపోతున్నాయి. సో దాని గురించి నేను అమ్మకి చెప్తే అమ్మ అవునా షాక్ అయిపోయారు ఇంకా అమ్మ. అప్పుడు నేను పెంచుతున్నానని ఇప్పుడు ఆనందపడ్డారు. యాక్చువల్లీ నేను ఫస్ట్ నుంచి గార్డెనింగ్ వర్క్ చేయడం అమ్మకి ఇష్టం లేదు. స్కిన్ పాడైపోతుంది, హెల్త్ పాడైపోతుంది అని అమ్మ బాధపడుతూ ఉండేవారు. అమ్మాయిలాగే లేవు, ముసలావిళ్ళ తయారవుతున్నావు అనేవారు. బట్ నాకు ఇందులో చాలా ఆనందం ఉండేది. సో నాకు చాలా నచ్చేది. ఇప్పుడు అమ్మ బయట జరుగుతున్న విషయాలన్నీ చెప్తే అవునా మంచిది అన్నట్టు ఫీల్ అయ్యారు. చూసారా ఇన్ని బొబ్బర్లు కట్ చేశాను, కొన్ని సీడ్స్ కోసం వదిలేసానని చెప్పాను కదండి, వదిలేసాను అనమాట. సో ఎన్ని వెజిటేబుల్స్ అండి, ఎంత బాగున్నాయో. ఇంకా కరివేపాకు కూడా harvest చేశాను. చూడండి చిట్టి కరివేపాకు. ఇది చిన్న ఆకును మనం స్మెల్ చూస్తే ఎంత ఎక్కువ స్మెల్ వస్తుందంటే చెప్పలేమన్నమాట, అంత బాగా వస్తుందండి. సో వాటిని వేశాను నేను రెండు మొక్కల్ని. సో కొంచెం కొంచెంగానే ఎదుగుతున్నాయి, మరి ఇవేంటో నాకు అర్థం కావట్లేదు, పొట్టి వెరైటీయో ఏంటో ఇంకా నేను చెప్పలేను, బట్ చూద్దాం ఏమవుతుందో. అమ్మ ఈ చిట్టి కరివేపాకును చూసి చాలా హాయిగా ఫీల్ అయ్యారు, ఎంత మంచి స్మెల్ వస్తుందో అని చెప్పి. చివరికి ఎన్ని రకాల వెజిటేబుల్స్ మనం harvest చేసాము. బొబ్బరి చిక్కులు, టమాటోలు, బెండకాయలు, వంకాయలు, ఆనపకాయ, చెమ్మ చిక్కుడు, కరివేపాకు. చూసారా ఎంత బాగున్నాయో. మీరు కూడా మీ గార్డెన్లో స్టార్ట్ చేయండి వెజిటేబుల్స్ పెంచడం. మీ ఆరోగ్యం చాలా అవసరం. మనమందరం మంచి ఆరోగ్యంతో బ్రతకాలి కదా మరి. మీకు వెజిటేబుల్స్ని పెంచడంలో ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసి చెప్పండి. ఆన్సర్ వెంటనే ఇవ్వగలిగేంత చిన్నదైతే వెంటనే ఆన్సర్ చేస్తాను. ఒకవేళ వీడియోనే పోస్ట్ చేయాలి అని అంటే కన్ఫర్మ్గా మీకోసం వీడియో పోస్ట్ చేస్తాను. ఓన్లీ పూల మొక్కలే కాదు, ఆరోగ్యం కోసం వెజిటేబుల్స్ కన్ఫర్మ్గా పెంచండి. ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా ఒక మంచి కమెంట్ చేయండి. ఆ విధంగా మీరు లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకంటే ఎక్కువగా హెల్ప్ చేసిన వాళ్ళు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ నేను మీకు చూపిస్తూ ఉంటాను.
అవుతారు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching అండి.